నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకి. నేను విజయవాడలో కృష్ణలంకలో ఉంటున్నాను సార్. నేను ఇక్కడ విజయవాడలో చాలా హాస్పిటల్ చూపించాను, ఎక్కడ కూడా నాకు బాగా అవ్వలేదు. నాకు తర్వాత యూట్యూబ్ ద్వారా నాకు డాక్టర్ గారి హాస్పిటల్ తెలిసింది. తెలిసి ఇక్కడికి వచ్చాను. నేను రెండుసార్లు లేజర్ చేయించుకున్నాను. ఇప్పుడు స్థిరంగా ఉంది. అది నాకు కొంచెం బాగుంది చూసి మా తమ్ముడు గారు ఒరిస్సాలో ఉంటున్నారు, ఆయనకి కూడా ఫోన్ చేసి రమ్మని చెప్పాను, ఇక్కడ ట్రీట్మెంట్ చేపిద్దామని. నీ పేరేంటి?
నా పేరు యోగేశ్వర్.
నువ్వు ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చావు?
నేను ఒడిస్సా నుంచి వచ్చాను, ఒడిస్సా రౌర్కెలా నుంచి వచ్చాను.
నువ్వు ఏ ప్రా ఏ సంస్థ వచ్చావు?
నాకు రేచీకటి ఉన్నది లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి. నేను చాలా దగ్గర దీని గురించి ట్రీట్మెంట్ గురించి చూపెట్టాను, బట్ ఎక్కడా నాకు బాగా అవదని అందరు చెప్పాడు. చెన్నై, భువనేశ్వర్, ఒడిస్సాలోన రౌర్కెలా, విజయవాడ, విశాఖపట్నం చాలా దగ్గర చూపెట్టాను. ఎక్కడ బాగా అవదని చెప్పారు. ఎక్కడ బాగా టెక్నీషియన్ చూడరు, డాక్టర్ గారితో ఏ డౌట్స్ ఉన్నా సరే క్లియర్ చేయనివ్వరు, డాక్టర్ గారితో మాట్లాడనివ్వరు. లాస్ట్ వన్ వన్ మినిట్స్లోనే మాట్లాడేస్తారు. డాక్టర్ గారు అన్నీ చూసిన తర్వాత లాస్ట్ చెప్తారు ఏ ట్రీట్మెంట్ లేదు, ఏటీ లేదనేసి. బట్ ఇక్కడికి నేను విజయవాడ మా అన్నయ్య గారు చెప్పిన తర్వాత నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ బి సుబ్బారావు డాక్టర్ గారు అనేసి S K super super special laser laser eye హాస్పిటల్కి వచ్చాను.
S K super speciality laser eye hospital.
ఇక్కడ చాలా బాగా డాక్టర్ గారు చూశాడు, చాలా టైం ఇచ్చారు. మాకు ఏ డౌట్స్ ఉన్నా మేము థర్టీ మినిట్స్లో డాక్టర్ గారు కనుక్కున్నాము. డాక్టర్ గారు అన్ని క్లారిటీగా అన్ని డౌట్స్ క్లియర్ చేశారు. ఇక్కడ కాస్ట్ చాలా తక్కువ. మాకు కంటికి స్కానింగ్ చేశారు, ప్రెషర్ చెకప్ చేశారు, చాలా కంటికి నుంచి ఏ స్కానింగ్లు అంతా అన్నీ చేశారు. ఇక్కడ కాస్ట్ చాలా తక్కువ తీసుకున్నారు. నార్మల్గా ఇక్కడ టెన్ థౌజండ్ అయింది, బట్ డాక్టర్ గారికి మేము రిక్వెస్ట్ చేస్తే మాకు సెవెన్ థౌజండ్లో చేశారు.
యూట్యూబ్ ప్రేక్షకులకి నేను చెప్పేది ఏంటంటే చెప్పు.
మేము చెప్పింది యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ ఇక్కడికి కంటి గురించి ఏ ఇబ్బంది ఉన్నా సరే, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, షుగర్ తోటి దేని గురించి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఇక్కడికి వచ్చి డాక్టర్ గారితో ఒకసారి కలండి. Dr.B.SUBBARAO గారు చాలా బాగా హెల్ప్ చేస్తారు, కంటి బాగా చూస్తారు. ఏ డౌట్స్ ఉన్నా సరే డౌట్స్ అన్నీ బాగా క్లియర్ చేస్తారు. ఎట్లు thanks.